నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, వాస్తు పండితులు, అలాగే న్యూమరాలజిస్ట్ తనుష్క గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే తనుష్క గారు.
నమస్తే అమ్మా.
ఒక క్లయింట్ సిద్ధంగా ఉన్నారండి.
ఓకే.
వారి ఎక్స్పీరియన్స్ ని మనతో పాటు షేర్ చేసుకోవడానికి ఒకసారి మాట్లాడదామండి.
ఓకే.
హలో, నమస్తే అండి.
ఆ! నమస్తే అండి.
నేను పద్మిని మాట్లాడుతున్నానండి.
ఆ! ఆ!
చెప్పండి అమ్మా, ఏంటి మీ సమస్య?
ఆ!
ఏంటి, ఎట్లాంటి సమస్యల ద్వారా మేడం ని కాంటాక్ట్ చేశారు?
నాకు
సమస్య సాల్వ్ అయిందా?
అది ఎలా అంటే నాకు బాగా హెడేక్ ఉండేదండి.
హెడేక్ ఉండేది. ఓకే, ఎన్నేళ్ళు ఉండింది?
ఆ! చాలా సివియర్‌గా ఉండేది.
ఎన్నేళ్ళు?
అయి ఎప్పటినుంచో ఉందండి. ఒక టెన్ ఇయర్స్ నుంచి ఉండేది. ఏదో టాబ్లెట్‌లేసేది తగ్గేది. అయితే నేను ఫో చూయించుకున్నాను.
డాక్టర్ కి చూపించుకున్నారా?
ఏం లేదంటున్నారు కానీ వస్తుంది.
మైగ్రేన్ అట్లా ఏం చెప్పలేదా?
టాబ్లెట్స్ వాడినా గాని ఏసినప్పుడు తగ్గుతుంది. మళ్ళీ రా వస్తుంది.
ఓకే.
అయితే నేను you madam గారిని చూసాను. యూ యూట్యూబ్‌లో దాంట్లో చూసి మేడం గారి దగ్గరికెళ్ళి కన్సల్ట్ అయ్యాను. అయినాక తను నా జాతకం అదంతా చూసి అవునమ్మా my headache ఉంటది అని చెప్పారు. అదేనండి బాగా వస్తుందంటే దానికి పరిష్కారం అంటే రెమెడీస్ అవి ఫాలో అయ్యాము మేడం గారు చెప్పినట్టు. దానివల్ల చాలా వరకు తగ్గిందండి. అలాగే మా బాబులది కూడా అలాగే చూపిచ్చాము.
తగ్గిపోయింది.
వాళ్ళకి కూడా ఇప్పుడు మంచిగుంది. నాకు మేడం గారు టెన్ ఇయర్స్ నుంచి తెలుసండి.
ఏంటండి బాబు సమస్య ఏంటి? ఓకే ఓకే.
హ్మ్.
బాబు సమస్య?
హ్మ్. బాబుకు అయితే చెప్పిన మాట వినకపోవడం, మొండితనం అదంతా అట్లుంటుందండి. అంటే జాతకం చూసి అవునమ్మా అనన్నారు. హ్మ్. తర్వాత తనకొకసారి యాక్సిడెంట్ కూడా అయింది.
అరే.
అదేనమ్మా తనకు ఆ దశ వల్ల బాలేదు. మాందిగా ఉన్నారు. అందుకని అయ్యింది అని తర్వాత రెమెడీస్ ఫాలో అయ్యాము. ఇప్పుడు మంచిగానే ఉందండి.
ఇప్పుడు అంత బాగుందా? ఇప్పుడు హెడేక్ హెడేక్ తగ్గిపోయింది, అసలు రావట్లేదు కదా?
ఆ! బావుంది. ఇప్పుడేం రావట్లేదండి.
ఇప్పుడేం రావట్లేదు. ఎన్ని ఎన్ని రోజులు చేసుకున్నారు?
ఆ! మేడం గారు కలిసాకే బావుంది.
ఓకే, ఎన్ని రోజులు చేసుకున్నారు పూజ, మేడం చెప్పిన పూజ?
అప్పుడు చేపిచ్చారు మేడం గారు అక్కడ కేరళలో.
కేరళలో చేసుకున్నారు. కానీ మీరు కూడా మీ ఇంట్లో చేసుకోవాలి కదా.
ఇంట్లో గూడా నేను కొన్ని చేయమన్నారు నన్ను గూడా, నేను చేశాను. ఆ!
సాల్వ్ అయిపోయింది.
చేశాకే ఇంక అంతా బావుందండి.
ఓకే ఓకే ఓకే.
వాళ్ళ బాబు యూఎస్‌లో ఉన్నారు.
ఆ!
<laughs> మీ బాబు యుఎస్ లో ఉంటున్నారట.
అవునండి. పెద్ద బాబు గూడా యూఎస్ ఎళ్ళాడు.
<laughs>
మంచి జాబొచ్చింది.
Very good.
అంతా బావుంది.
<laughs> పీస్ఫుల్ గా ఉందా ఇప్పుడు లైఫ్?
ఆ! ఉందండి.
<laughs> రైట్. ఎవరికైనా మరి రిఫర్ చేస్తూ ఉంటారా మేడంని?
ఆ! ఆ! చేశాను. మొన్న మా బాబు సంబంధం గురించి కూడా ఒకటి మ్యాచ్ పెట్టాను. నో అని చెప్పారు.
వేరే వాళ్ళకి.
అది చూసి ఇద్దరికి మ్యాచ్ అయిందా లేదా అని.
కంపాటిబిలిటీ కోసం వద్దని చెప్పారు.
వద్దాం వద్దని చెప్పారు.
ఓకే, రైట్ రైట్ బ్యూటిఫుల్ అండి.
ఆ!
మీ ఎక్స్పీరియన్స్ ని నాతో షేర్ చేసుకున్నందుకు కృతజ్ఞతలండి. నమస్తే.
ఓకే. Thank you అండి.
Thank you అండి.
ఆ!
మేడం, కంపాటబిలిటీ కూడా చూస్తారా ఇప్పుడు?
ఆ! చూస్తాను. అది మన క్లయింట్‌కే.
ఇద్దరికి
<chuckles> ఎందుకంటే మన స్టైల్ వేరు. ఇక్కడ చూసేది వేరు. అంటే నేనేందంటే ఫస్టు మనం మ్యాచింగ్‌ది ఏంది అందరూ చూసేది నక్షత్రము, రాశి, గణాలు ఇవన్నీ చూస్తారు కదా!
చూస్తారు.
నేను ఫస్ట్ చూడంగానే వాళ్ళకి రజ్జుతి మ్యాచ్ అవుతుందా లేదా? అంటే మాంగళ్య బలం గురించి. వాళ్ళు అది మేజర్ కదా!
మాంగళ్య బలం.
సో, అట్లా. ఇంకొకటి ఏందంటే జాతకంలో అసలు అన్ని నక్షత్రాలు అన్నీ కలిసినా కానీ వాళ్ళకి కుటుంబ స్థానము, వివాహ స్థానం మొన్న మాట్లాడాం చూడండి ఇప్పుడు. సో, అది ఒక్కటి ఇంపార్టెంట్ మా. అది అది ఒక్కటి జాతకంలో బావుంది అంటేనేదా సో, ఎవరికైనా కానీ వంద శాతం మ్యాచ్ అయిన జాతకాలు కూడా వాళ్ళకేమో ఎందుకు సమస్య వస్తుందంటే, అది వివాహ స్థానం అనేది సెవెంత్ హౌసు లేదు శుక్రుడు లేదు కుటుంబ స్థానం. ఈ వరకు బాగాలేకపోతే వాళ్ళకి జాతకాలు కలిసినా కూడా సమస్య వస్తది. సో, ఇవి ఇక్కడ మనం ఎందుకు ముందుగానే ఇవన్నీ చెప్పెడుతున్నామంటే, సరే పంతులు లేదు ఉండేవాళ్ళు జ్యోతిష్యం చెప్పేవాళ్ళు మ్యాచ్ అయిందనే చెప్పారు కదా!
అవు
మా బాబుకి ఎందుకు సమస్య, మా పాపకి ఎందుకని చెప్తారు. బట్ మనం ఇది ముందుకు ఆ!
అవును, అదే అర్థం కాదు. అవును.
మనం అందుకే నేను చూసే విధానం వచ్చి వీళ్ళకి ఎట్లా మ్యాచ్ చూస్ చేస్తానంటే, జాతకం ఫస్ట్ వీళ్ళ కుటుంబ స్థానం బావుందా లేదా? ఒకవేళ అట్లా నా క్లయింట్ కాబట్టి వీళ్ళకి సమస్య ఉందంటే వీళ్ళకి ఒక రెమెడీ ఇస్తాం. అది చూసి చేసుకున్న తర్వాతనే సంబంధం మంచిగా సెట్ అయిపోతుంది. సో, ఇప్పుడు వీళ్ళ అబ్బాయి కూడా ఏందంటే జాబ్ విషయం గురించి ఎళ్ళిండ్రు. మంచిగా మనం పూజ చేపిచ్చాము. చాలా మంచి జాబ్ అండి యూఎస్‌లో. తనకి ఇవాళ మంచి వెల్ సెటిల్డ్ వీళ్ళిప్పుడు. చెప్పాలంటే దేవుడు అసలు మంచి చేశారు వీళ్ళకి. ఫస్ట్ హెల్త్ ఇష్యూ వల్ల ఆమె అప్పుడు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అప్రోచ్ అయ్యారు. సో, అంత ముందుగా ఏమైందంటే మన ప్రోగ్రామ్ టీవీలో చూసేవాళ్ళు. తర్వాత యూట్యూబ్‌లో కూడా చూస్తున్నారు. బట్ ఒక్కటి ఏందంటే అప్పట్లో ఆమెకి హెల్త్ విషయం క్యూర్ అయ్యేది కాదు. ఒక రకమైన భయంతోనే ఉన్నారు. బట్ ఆ ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా తగ్గలేదు ఆమెకు. సో, అప్పుడు తర్వాత మన దగ్గర రెమెడీ చేయించుకొని బాగయ్యారు. అంటే డాక్టర్ దగ్గర వెళ్ళాలి తప్పకుండా.
బ్యూటిఫుల్, డెఫినెట్లీ.
సో, కానీ కొన్ని విషయాలైతే వాళ్ళకి అసలు క్యూర్ అవ్వకపోతే ఆ!
జటిలం అయిపోయింది ఆ సమస్య అన్నప్పుడు ఏం చేస్తాం?
ఆ!
ఏదో అతీతమైనటువంటి శక్తి మనల్ని ఇబ్బంది పెడుతోంది.
అదే. హ్మ్. ఆ! అవును. అది ఇదా నిజం.
రైట్ రైట్.
సో, అప్పుడు మంచిగయ్యారు. ఇంకొక బాబుకి ఏ విషయం ఎందుకు యాక్సిడెంట్ అయిందంటే, వీళ్ళు యాక్చువల్‌గా పెద్ద బాబుకు తీసుకున్న వెహికల్ తను తీసుకెళ్ళాడు. అంటే ఆ నంబర్ వాళ్ళ పెద్ద బాబుకి సెట్ అయితది.
ఓ ఓకే, చిన్న బాబుకి సెట్ కాదు.
నైన్ పవర్‌లో ఉండేది. ఈయనకు చిన్న బాబుకు నెగెటివ్ ఎవరు? కుజుడు మాంది. అసలాయన తీసుకెళ్ళిన రోజు నైన్ పవర్ యాక్చువల్‌గా యాక్సిడెంట్ అయిన టైం కుజ హోర, మాంది హోర.
బాబోయ్ బాబోయ్.
సో, ఇవన్నీ నేను అంత పర్ఫెక్ట్ ఫస్టే చెప్పాను నేను. ఈ వెహికల్ అయితే తను తీసుకెళ్ళకూడదు. వీళ్ళకి తెలవకుండా తీసుకెళ్ళిపోయిండు ఇంట్లోంచి. <chuckles> పిల్లలకి అసలు టీనేజ్ పిల్లలకేంది ఏదో బైక్ మంచిగా ఉంది.
అయ్య బాబాయ్, ఏముంది? అవును అవును, <laughs> మంచి జోష్తో ఉంటారు.
జ తీసుకెళ్ళిపోతారు. అసలు వీళ్ళకి తెలవదు ఆయన తీసుకెళ్ళిందే.
కానీ ఏం పెద్దగా ఏం అవ్వలేదు కదండి. చిన్న మేజర్ యాక్సిడెంట్.
మేజర్ యాక్సిడెంట్ నుంచి బయట పడిండు. హ్మ్. బాగయిపోయిండాయన. చాలా అస్సలు నిజంగా నేనైతే అదే అన్నాను నేను.
ఇప్పుడు బాగానే.
నేను ఆ వెహికల్ నంబర్ ఎవరి గురించి వాళ్ళ పెద్ద బాబు గురించి నంబర్ సెలెక్ట్ చేశాం. ఈ అబ్బాయి అస్సలే తీయకూడదని చెప్పెట్టాను.
ముందే చెప్పి పెట్టారు మీరు.
ముందుగానే చెప్పాను నేను. అదే ఆమె అంటుంది, మేడం మీరు చెప్పింది అన్నీ ఎంత నిజం తెలుసా? కానీ ఇవన్నీ ఈయన మా బాబు అసలు మాకు తెలవకుండా తీసుకెళ్ళిపోయాడండి అట్లనేసి.
వినడు.
వాళ్ళకి ఇంట్లో చెప్పరు కదా పిల్లలు.
ఒక్కొక్కసారి ప్రారబ్ధం కూడా మనల్ని మాట విననివ్వదు.
హ్మ్. విన ఆ! అది కరెక్ట్.
కర్మ ఉంది తలరాతలో కదా, ఎంత మీరు హెల్ప్ చేయాలని ట్రై చేసినా ఇండికేషన్ ఉన్నా ఒక్కొక్కసారి అది జరిగే యోగం ఉంటే జరగక మానదు <chuckles> కదా.
అవును. హ్మ్. <laughs> అవును. జరగ నిజమైతే. అవును.
కానీ బయటపడటం అనేది కూడా ఉండాలి ఖచ్చితంగా.
అవును. హ్మ్. హ్మ్.
అనుభవించాం, ఇప్పుడు గొడ్డలతో పోయేది గోరుతో పోయే పరిస్థితికి రావాలి కదా.
ఆ! అంతే. అంతే.
ఆ, అద్భుతం.
మీరు చెప్పింది నిజము.
ఉమ్.
వరంగల్‌లో ఒక క్లయింట్ ఇంతకుముందు కన్సల్ట్ అయ్యారు. వాళ్ళ పేరెంట్స్ వచ్చారు.
ఉమ్.
వాళ్ళ బాబు జాతకం చూడంగానే ఈ నెగెటివ్ పవర్‌లో ఇట్లా ఏదైనా వెహికల్ కానీ, ప్రాపర్టీ కానీ ఏమన్నా ఉందంటే టూ వీలర్ ఒకటి. తను చాలా కాస్ట్‌లీ బైక్ కొనిచ్చారు.
ఓ
అయితే ఏమైందంటే వద్దమ్మా ఇది ఇచ్చేసేయండి. ఆయనకు అస్సలు బాబుకు సెట్ అవ్వదు.
ఉమ్.
యాక్సిడెంట్ అయితది అని చెప్పెట్టాను.
ఉమ్.
వీళ్ళేందంటే వాళ్ళ వాళ్ళ బాబు అస్సలు వినట్లేదు.
ఉమ్.
ఆ! జ్యోతిష్యం అంతా ఇప్పట్లో ఎవరు నమ్ముతారు? అవన్నీ నిజంగా జరుగుతుందా అని ఆయన అనేవారు.
అవును.
తర్వాత ఏమైందంటే తనకు నిజంగా యాక్సిడెంట్ అయిన తర్వాత ఒకసారి డైరెక్ట్ హైదరాబాద్ ఆఫీస్‌లో కన్సల్ట్ అయ్యారు వచ్చి.
ఉమ్.
మేడం సారీ మేడం అన్నారు. ఎందుకు సారీ చెప్పినా మా పేరెంట్స్ వచ్చి వరంగల్‌లో కన్సల్ట్ అయినప్పుడే మీరు చెప్పారు.
ఉమ్.
నేనే మీ మాట వినలేదు. కానీ నిజం జరిగిన తర్వాత
తెలుగులో సామెత ఉంది, క్షవరం అయితే గానీ ఎవరం తెలియలేదని. <laughs> ఓసారి ఏదో దెబ్బ తగిలితే గానీ అప్పుడు కానీ వివరం తెలియదు.
<laughs> అప్పుడుదా ఆయనకి తెలిసింది. అదే అందుకే చెప్పెడతాను ముందుగానే.
రైట్.
అప్పుడు ఆయన ఎంత కాస్ట్‌లీ బైక్ ఉన్నా పర్వాలేదు ఇచ్చేసేయండి. మనకు ప్రాణానికి మించింది ఏం లేవు కదా!
అంతే కదా, ప్రాణానికి మించిన ఏమైనా ఉంటుందా అసలు ప్రపంచంలో?
ఆ! అంతే.
<laughs> రైట్ రైట్ రైట్.
అట్లా ఇచ్చేసాము అది. అందుకే ఈమె కూడా చెప్పినా ఆమెకు మన గురించి తెలుసు కాబట్టి అంత ఓపెన్‌గా అన్ని చెప్తుండ్రు.
ఓపెన్ గా చెప్తున్నారు.
<laughs> ఆ!
అద్భుతం అద్భుతం. మొత్తానికి సెట్ అయిపోయింది. కొంతమందికి ఆరోగ్యపరమైన సమస్యలు ఎంత జటిలంగా ఉంటాయంటే డాక్టర్స్ దాన్ని ఏం చేయలేకుండా ఉంటారు, దాన్ని డయాగ్నోస్ చేయలేరు, లేకపోతే దానికి క్యూర్ ఉండదు.
హ్మ్. అవునమ్మా. ఏం ప్రాబ్లమ్ అవును.
కొన్ని కొన్నిటికి అయితే క్యూర్ లేదు. స్కిన్ ఎలర్జీస్ కి, కొన్ని ఎలర్జీస్ కి అసలు క్యూరే లేదు.
అవును. అవును.
బాధ అనిపిస్తుంది అట్లా సఫర్ అవుతున్న వాళ్ళు. మరి అట్లా సఫర్ అవుతున్నాం, ఏం చేయాలో తెలియట్లేదు, మా ఆరోగ్యం కుదుటన పడాలి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం లేకపోతే ఇంకా there is నథింగ్, అసలు వాల్యుబుల్ విషయం అనేది ఏమీ ఉండదు ప్రపంచంలో.
అవును. ఏం లేదసలు. హ్మ్. అవును.
Thank you madam, నమస్తే.
నమస్తే అమ్మా.